Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ యొక్క వీడియోలో గ్రూప్ ఫోర్కి సంబంధించినటువంటి వెరిఫికేషన్ షెడ్యూల్ అనేది ఎప్పుడు రాబోతుంది, సంవత్సరం గడిచినా కానీ ఇంకా అభ్యర్థులకు తప్పని ఎదురు చూపులు, మరి నిజంగా షెడ్యూల్ ఎప్పుడు రాబోతుంది? గత కొద్ది రోజుల క్రితం మనం లాస్ట్ వీడియో అప్లోడ్ చేసినప్పుడు రెండు మూడు రోజుల్లో మరి షెడ్యూల్ ఇవ్వబోతున్నామని చెప్పినటువంటి టీఎస్పీఎస్సి ఇప్పటికి వరకు కూడా ఎందుకు ఇవ్వలేదు, ఎప్పుడు ఇవ్వబోతున్నారు చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మరి ఇంత ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి కనుక్కొని మీకు ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా అప్డేట్ ఇస్తున్నందుకు తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ సింబల్ మాత్రం ఖచ్చితంగా, తంబు సింబల్ మాత్రం ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక ముఖ్యంగా చూసినట్లయితే గ్రూప్ ఫోర్ యొక్క నియామక ప్రక్రియ దాదాపుగా సంవత్సరం గడిచింది, సంవత్సరం కావస్తుంది. మీకు గుర్తుందో లేదో జూలై పోయిన సంవత్సరం జూలై ఒకటో తారీఖున ఎగ్జామ్ రాయడం జరిగిందనమాట. సో ఇప్పుడు మనం జూన్ మాసంలో ఉన్నాం. ఇంకా కొద్ది రోజులైతే దీనికి దాదాపుగా మనకి ఇప్పటి వరకే సంవత్సరం గడిచిపోయిందని చెప్పవచ్చు. సంవత్సర కాలం నుంచి దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ కొనసాగుతూనే ఉన్నది. అయితే ఎక్కువగా ఎక్కడ మనకు టైం వేస్ట్ అయిందంటే టీఎస్పిఎస్సి ఎప్పుడైనా కానీ ఏ నోటిఫికేషన్ అయినా కానీ వీళ్లకు ఆనవాయితీగా వస్తుంది ఏంటంటే ఏ నోటిఫికేషన్ సంబంధించినటువంటి నియామక ప్రక్రియ అయినా సరే సంవత్సరాల కొద్దీ నాంచడం వీళ్లకు అలవాటే. అది ఎప్పటి నుంచో వస్తుంది, ఒక గ్రూప్ ఫోర్ అనే కాదు. అయితే గ్రూప్ ఫోర్కి మాత్రం ఎన్నికల కోడ్ అనేవి రెండు మూడు రెండు మనకు రావడం జరిగింది మధ్యలో. అలాగే కోర్టులో కొన్ని కేసులు పెండింగ్లో పడి చాలా కాలం మధ్యలో మనకు వేస్ట్ అయింది, మీరు గమనించే ఉంటారు. హారిజాంటల్ రిజర్వేషన్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. ఇలాంటి సిచ్యువేషన్ మధ్య మనం సంవత్సర కాలం గడిచిపోయిందని చెప్పవచ్చు. మరి సరే, ఏదేమైనా కానీ గత కొద్ది రోజుల క్రితం మనం మనం టీఎస్పిఎస్సికి కాల్ చేసినప్పుడు వాళ్ళు చెప్పింది ఏమంటే ఖచ్చితంగా మేము రెండు మూడు రోజుల్లో ఇవ్వబోతున్నాము, సో దీనికి సంబంధించి షెడ్యూల్ అయితే వస్తుంది, సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది జూన్ మాసంలో అని చెప్పడం అయితే జరిగింది. వన్ is to three and అలాగే పీడబ్ల్యూ వాళ్ళకైతే వన్ is to five ఈ యొక్క సెలక్షన్ లిస్ట్ అయితే మేము వన్ is to త్రీకి సంబంధించినటువంటి మరి లిస్ట్ అయితే మేము ఖచ్చితంగా త్వరలోనే మనం వెబ్సైట్లో అప్లోడ్ చేయబోతున్నాము. దానికి సంబంధించినటువంటి సర్టిఫికెట్స్ అన్నీ మీరు రెడీ చేసుకోవాలని చెప్పేసి మనకు ఎప్పుడు ఇచ్చారండి, పదిహేడవ తారీఖు మే పదిహేడున ఇవ్వడం అయితే జరిగింది. ఆల్మోస్ట్ ఇప్పటికీ మరి ఆ యొక్క పదమూడు రోజులు, ఈ యొక్క ఐదు రోజులు మనకు దాదాపుగా ఇరవై రోజుల సమయం కూడా ఇప్పుడు గడిచిపోయింది. మరి ఎప్పుడు ఇస్తారు నిజంగా ఏంటి అని చెప్పేసి కనుక్కునే ప్రయత్నం అయితే చేశాను. ఆ రోజు నిజంగా ఆ రోజు నేను ఫోన్ చేసి కనుక్కున్నప్పుడు చాలా మంది మిత్రులు అన్నారు, సార్ వాళ్ళు రెండు మూడు రోజులు అంటారు, మీరు ఎంత ఇన్నోసెంట్ సార్, వాళ్ళు చెప్పింది నమ్మొద్దు సార్, మీరు చాలా ఇన్నోసెంట్ సార్ అంటే నిజంగానే నేను ఇన్నోసెంటే, ఎవరు ఏం చెప్పినా కానీ నమ్మేస్తుంటాను నిజంగా. కాబట్టి ఈ రోజు అయితే మళ్ళీ అడగడం జరిగింది, సార్ ఎప్పుడు ఇస్తారు ఏంటని చెప్పేసి. సో దానికి సంబంధించినటువంటి ఫోన్ సంభాషణ మీరు వినాలనుకుంటే గనక ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో మరొక video link ఉంటుంది. సో అక్కడ మీరు క్లిక్ చేసి వినొచ్చు. ఎందుకంటే మన ఛానల్లో దీన్ని అప్లోడ్ చేస్తుంటే గనక సో అంటే ఎవరో ఏదో కంప్లైంట్ చేశారు మన ఛానల్ మీద అనిపించింది నాకైతే. సో అందుకనే సెకండ్ ఛానల్, అది కూడా మన ఛానలే, ఆ ఛానల్ కూడా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడ కూడా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ వస్తుంటాయి. ఇక చూసినట్లయితే వాళ్ళు చెప్పింది ఏమంటే, ఈరోజు సార్ యాక్చువల్గా మీరు రెండు మూడు రోజుల్లో ఇస్తామని చెప్పారు, సో ఇప్పటి వరకు కూడా ఇవ్వలేదు, మరి ఎప్పుడు ఇస్తారు షెడ్యూల్ అంటే గ్రూప్ వన్ తర్వాత, group one sorry group yes group one exam తర్వాత గ్రూప్ వన్ ఎగ్జామ్ తర్వాత మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. షెడ్యూల్ మాత్రం ఇప్పుడు ఆలోపు రావచ్చు. సర్టిఫికేట్ వెరిఫికేషన్ మాత్రం గ్రూప్ వన్ తర్వాతనే ఉంటుంది. ఎందుకంటే మధ్యలో ఏఎంవిఐ వాళ్ళది కూడా ఉంది, చెప్పాను మీకు ఆల్రెడీ. పదమూడో తారీఖు పన్నెండు పదమూడు పన్నెండు ఆ తేదీల్లో ఉన్నాయి వాళ్ళకు, వాళ్ళది అయిపోయిన తర్వాతనే మనది ఉంటుంది ఖచ్చితంగా, ఓకేనా. సో కాబట్టి ఖచ్చితంగా మరి ఈ లోపు షెడ్యూల్ వస్తుందని చెప్పారు. సార్ మీరు మొన్న కూడా అట్లనే చెప్పారు. గ్యారంటీ ఏంటంటే ఆల్మోస్ట్ లాస్ట్ చివరి స్టేజీలో ఉంది, వర్క్ అనేది కొద్దిగా పెండింగ్ ఉన్నది, ఎక్కువ అభ్యర్థులు ఉండడం వల్ల కొంచెం వన్ is to three తీయడం అనేది కొద్దిగా ఇబ్బంది అవుతుంది. సో చాలా మంది రాశారు కాబట్టి అనేది ఒక చెప్తున్నటువంటి ఒక రీజన్ వాళ్ళు, ఓకేనా. ఇంకా వాళ్ళు ఏం చెప్తున్నారంటే మనకు దీనికి సంబంధించినటువంటి మరి ఏదైతే ఈ యొక్క షెడ్యూల్ ఉందో అది ఎప్పుడైనా రావచ్చు, ఏ క్షణమైనా డిక్లేర్ కావచ్చు. పర్టికులర్గా డేట్ అంటే లేమో జూన్ మాసంలో మాత్రం ఖచ్చితంగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుందని చెప్పారు. అలాగే ఇంకొక విషయం కూడా అడిగాను నేను, సార్ మా నిరుద్యోగులం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాము, మాకు ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతున్నాయి, గ్రూప్ ఫోర్ ఫలితాల కోసము మేము ఖచ్చితంగా ఎదురు చూపులు అవుతున్నాయి, మాకు ఖచ్చితంగా రిలీజ్ చేయండి అంటే వాళ్ళు చెప్పింది ఏమంటే, అవును సార్ మీరు చెప్పింది నిజమే, కానీ కొంత ప్రాసెస్ అయితే మిగిలి ఉంది. యాక్చువల్గా వీళ్ళు కమిట్మెంట్ అనుకున్నారంట, ఏమని, ఖచ్చితంగా జూన్ ఫస్ట్ వరకే అప్లోడ్ చెయ్యాలి అని చెప్పేసి అనుకున్నారంట, జూన్ ఫస్ట్ వరకు. కానీ కొద్దిగా మరి వర్క్ ఇంకా కొంచెం పెండింగ్ ఉండడం వల్ల దాన్ని అప్లోడ్ చేయలేకపోయామని చెప్పేసి చెప్తున్నారు. ఏది ఏమైనా సరే మనకు ఖచ్చితంగా ఈ నెలలో మాత్రం ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ షెడ్యూల్ అయితే వస్తుంది. వెరిఫికేషన్ కూడా ఇదే నెలలో ఉంటది. మరి చాలా మంది ఆస్పిరెంట్స్ అడుగుతున్నారు, స్టడీ సర్టిఫికేట్స్ ప్రాబ్లం ఉన్నాయి, తర్వాత ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ప్రాబ్లం ఉన్నది. సో ఈడబ్ల్యూఎస్ సంబంధించి మనకు ఇప్పటి వరకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, సో వీళ్ళు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కోసము ఎంఆర్ఓ ఆఫీసర్లకి వీళ్ళు జస్ట్ ఒక ఏం రిక్వెస్ట్ లెటర్ రాయడం మాత్రమే జరిగింది. అయితే ఆర్డర్ కాపీ ఉంటేనే మేము చేస్తాము, ఒక జీవో కాపీ ఉంటేనే మేము ఇష్యూ చేస్తామని వాళ్ళు చెప్తున్నారు. అయితే ఈ ట్వంటీ ట్వంటీ వన్ ట్వంటీ టూకు సంబంధించినటువంటి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఇష్యూ చేయడానికి ఈ రెండు మూడు రోజుల్లో కూడా అఫీషియల్ గా ఒక ఆర్డర్ కాపీ గవర్నమెంట్ నుంచి ఇష్యూ చేయాలి, చేస్తాము అన్నట్లుగా మరి అధికారులు అయితే మరి చర్చించుకుంటున్నారంట. ఖచ్చితంగా చెయ్యాలి, అభ్యర్థులకి మరి ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇద్దాము అన్నట్టుగా అనుకుంటున్నారంట. సో అది ఒకవేళ వస్తే గనక మీకు మీరు దాని తర్వాత కూడా మనకు కొద్దిగా టైం ఇస్తారు. ఖచ్చితంగా మీరు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఎవరైతే తీసుకోలేదో మరి ఈ ఫైనాన్షియల్ ఇయర్ కి సంబంధించి తీసుకునే ప్రయత్నం కూడా చేయండి. ఓకేనా? సో ఖచ్చితంగా ఈనాడు పేపర్లో కూడా వచ్చింది కదా సార్, మరి ఈ నెలలోనే ఉంటుందా వెరిఫికేషన్ అని కూడా నేను అడిగాను, వాళ్ళు ఉంటుందని చెప్పారు. సో చూద్దాము, ఎదురు చూద్దాం. ఖచ్చితంగా ఎన్ని రోజులు ఎదురు చూసాం, సంవత్సర కాలం ఎదురు చూసాము, మరి ఈ వారం రోజులు ఎదురు చూడలేమా? ఖచ్చితంగా అంత ఓపిక ఉంది కాబట్టి మరి ఖచ్చితంగా ఓపిక ఉంటేనే జాబ్ వస్తుందండి. కాంపిటేటివ్ ఫీల్డ్ అంటేనే అంత, మన కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళకి ఫస్ట్ ఉండాల్సిందే ఓపిక. అట్లా ఉంటేనే ఈ యుద్ధంలోకి దిగాల, లేకపోతే లేదు. ఓకేనా? సో ఫ్రెండ్స్, వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క ఫోన్ సంభాషణ ఏదైతే ఉందో మరి దాని యొక్క వీడియో కూడా ఆడియో అనేది వినండి. కింద లింక్ ఇచ్చాను, తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. Thank you very much.